Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ఏ సైజ్ వరకైనా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టిన తర్వాత ఒకసారి ఇలా ఐరన్ చేసుకొని ఇట్లా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోండి. కింది వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని స్ట్రైట్గా డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసుకోండి. అలాగే నడుం పట్టి చివరన కుట్లు ఉంటాయి కదా, వాటి కోసం ఒక హాఫ్ ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో ఆ బ్లౌజ్ని ఇలా నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా ఈ విధంగా పరుచుకోండి. ఇలా పరుచుకొని మనం చెస్ట్ కొలత చూస్తాం కదా ఫ్రెండ్స్. ముందుగా బ్లౌజ్ యొక్క పొడవును మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ నడుం పట్టి చివరి వరకు కూడా చూసుకోండి. ఇది 13.5 ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచు కలుపుకొని 14 ఇంచులు ఉండేలాగా బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ కొలతను చూసుకోవాలి. ఒకవైపు చంక దగ్గర కుట్టు నుంచి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు చూసుకోండి. ఇది ఒక 2 లైన్స్ తక్కువ 18 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. అంటే ఇది 35 సైజ్ బ్లౌజ్, అలాగే 36 ఈ రెండింటికి మధ్యలో ఉందన్నమాట. ఒకవేళ మీకు ఇలా చెస్ట్ కొలత చూసుకోవడం రావట్లేదు అనుకునే వాళ్ళు ఇలా ఆర్మ్ రౌండ్ కొలత ద్వారా కూడా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ని ఇలా రివర్స్లోకి తిప్పుకోండి. ఇలా తిప్పుకోండి. బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ మనకి మొదటి కుట్టు ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు ఒక వరకు టేప్తో చూసుకోవాలి. ఇక్కడ మీకు కనిపించడం కోసం నేను ఇక్కడ చాక్ పీస్తో డాట్ చేశాను. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళి ఇలా చూసుకోండి. ఇక్కడ కుట్లు ఎక్కడ వరకు అయితే ఉంటాయో అక్కడ వరకు. ఇది ఇక్కడ కూడా ఒక 1 లైన్ తక్కువ 8 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. అంటే మనకి చెస్ట్ కొలత చంక రౌండ్ కొలత పర్ఫెక్ట్గానే ఉంది. మనం టోటల్గా ఒక 1 లైన్ 2 లైన్స్తో పెద్ద ప్రాబ్లం ఏం రాదు కాబట్టి 36 సైజుగా తీసుకుందాము. ఇక్కడ చెస్ట్ కొలత 8 ఇంచులు వచ్చింది కదా, దీనికి ప్లస్ 1 ఇంచు చేస్తే 9 ఇంచెస్ వస్తాయి. అంటే ఇది 36 సైజు బ్లౌజ్ కటింగ్. మీరు చంక రౌండ్ ఎప్పుడు చూసినా కూడా దానికి ప్లస్ 1 ఇంచ్ చేయండి, అప్పుడు చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను వెనకాల నడుము దగ్గర డాట్తో కలుపుకొని 9 ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇంకొంచెం పైకి కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా ఒక 2-3 చోట్ల ఇట్లా మార్క్ చేసుకోండి. మీకు లైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అంటే కొలత అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీని స్కేల్తో ఒక లైన్ని డ్రా చేయండి. ఇప్పుడు మీరు ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే తీసుకుంటారో అంత మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటున్నాను కాబట్టి ఇలా 2 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసి స్కేల్తో లైన్ని డ్రా చేస్తున్నాను. ఇలా చూసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు చూసుకున్నప్పుడు 13.5 ఇంచులు వచ్చింది కదా, దీనికి హాఫ్ ఇంచు కలుపుకొని 14 ఇంచుల పొడవు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక లైన్ని డ్రా చేసాం కింద ఆ లైన్ మీద కరెక్ట్గా 14 ఇంచులతో పైకి టేప్ ఉండేలాగా చూసుకొని మార్క్ చేసుకోండి. అదే కొలతని ఇంకొంచెం దూరంగా కూడా మార్క్ చేసుకోండి. అంటే షోల్డర్ మార్క్ చేసుకుంటాం కదా, క్రాస్ అనేది లేకుండా ఉండడం కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది 9.5 ఇంచులు వచ్చింది కదా ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్ 9 ఇంచులు వచ్చింది కదా. ఈ 9 ఇంచుల టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. చేస్తే 4.5 ఇంచులకు వస్తుంది. ఈ 4.5 ఇంచులకి 1 ఇంచు కలపండి, 5.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు 5.5 ఇంచుల షోల్డర్ అయితే మార్క్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ 1 లైన్ తక్కువగా ఉంది కాబట్టి నేను 5.25 ఇంచుల షోల్డర్ మార్క్ చేస్తున్నాను. అలాగే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. ఇది 36 సైజ్ కాబట్టి ఇక్కడ 6 ఇంచుల చంక డౌన్ అనేది తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్స్ని కలుపుకోండి. ఇక్కడ మనకి కార్నర్ కలిసింది కదా, ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుతో మార్క్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచుతో మార్క్ చేసుకొని రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఒక మీకులా మీకు తెలియకపోయినట్లయితే మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి 6 ఇంచెస్ మార్క్ చేసాం కదా, మధ్యలో ఒక 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ 3 ఇంచెస్ డాటు, ఈ 1.5 ఇంచు డాటు, అలాగే చెస్ట్ కొలత కరెక్ట్ 9 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడికి రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకుంటే మీకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కాకుండా మీరు నార్మల్గా తీసుకున్నారనుకోండి చంక దగ్గర టైట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి చెస్ట్ చంక రౌండ్ చూసుకుంటే 8 ఇంచులు వచ్చింది కదా, 8 ఇంచులు వస్తుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టేసి ఈ విధంగా చంక రౌండ్ కొలుచుకోండి. ఇది కరెక్ట్గా 8 ఇంచుల దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. అంటే మనకి కొలత అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. బ్లౌజ్ కూడా వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చంక రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ మార్క్ చేసుకోవడం కోసం బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని ఓన్లీ బ్యాక్ పార్ట్ని మాత్రమే ఇలా మధ్యలోకి నెక్ డీప్ మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఈ ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో ఈ ఫోల్డింగ్ మనం కట్ చేసుకునే బ్లౌజ్ ఫోల్డింగ్ ఒకవైపు ఇలా ఉండేలాగా చూసుకొని ఒక మార్క్ చేసుకోండి. అలాగే కుట్టి కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ 3 ఇంచులు మార్క్ చేసుకోండి. నెక్ విడ్త్ 2.25 వస్తుంది కదా, కింద నెక్ యొక్క డీప్ దగ్గర 2.5 ఇంచులు తీసుకోండి. ఇలా మీరు తీసుకున్నట్లయితే నెక్ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. పైన 2.25 ఇంచులు ఉంది, కింద 2.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ని డ్రా చేసేయండి. ఇప్పుడు రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోండి. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్నట్లయితే మనకి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మరీ బ్రాడ్గా ఉండదు, మరి చిన్నదిగా ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ రౌండ్ పీస్ని కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్స్ మీదుగా కట్ చేసేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ బ్యాక్ పార్ట్కి డాట్స్ మార్కింగ్ చేయడం కోసం ఈ ఫోల్డింగ్ చేసిన వైపు ఉన్న పీస్ని ఇలా మనం 9 ఇంచులకు మార్క్ చేసాం కదా, అక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్ని కట్ చేయండి. ఇది మనము వెనకాల కుట్టుకునే డాట్ యొక్క మార్కింగు. ఇది ఒక హాఫ్ ఇంచు మందం కింద వైపున క్లాత్ వదిలిపెట్టుకుంటూ పై వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను.
ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకవైపు ఖర్చు వచ్చేలాగా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కింది వైపున అయితే ఇక్కడ విడ్త్ వచ్చేసి హ్యాండ్ యొక్క విడ్త్ మనం బ్లౌజ్కి చంక రౌండ్ కరెక్ట్గా సరిపడే విధంగా ఉండాలి అంటే చెస్ట్ కొలత ఎంతైతే తీసుకుని దానికి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ 9 ఇంచుల చెస్ట్ కొలత తీసుకున్నాను కాబట్టి నేను 9.5 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను క్లాత్ యొక్క విడ్త్. కింది వైపున మీకు క్లాత్ ఏమైనా ఎగుడుదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసి స్ట్రైట్గా కట్ చేసేయండి. అలాగే మీరు ఒకవేళ హెమ్మింగ్ పట్టి వేస్తున్నట్టయితేనేమో 1 ఇంచు స్కేల్ విత్ మందంతో తీసుకోండి, లేదా తిరిగేస్తాము అనుకుంటే ఒక హాఫ్ ఇంచు కింద వదిలి పెట్టేసి తీసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క లెంగ్త్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకోండి. ఆది జాకెట్ తీసుకొని హ్యాండ్ ఇలా రివర్స్లోకి తిప్పుకోండి. బ్లౌజ్ అనేది రివర్స్లోకి తీసుకోండి. హ్యాండ్ పొడవు ఎక్కడికుందో చూసుకోండి. హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గర ఉండాలి. హ్యాండ్ పొడవు కుట్లు ఉంటాయి కదా, దాని పైకి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ వరకు చూసుకొని ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పొడవు దగ్గర ఒక మార్క్ చేసాం కదా. ఇప్పుడు హ్యాండ్ యొక్క లూజ్ మార్క్ చేసుకోవాలి. లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని ఈ విధంగా వేసుకోండి. హ్యాండ్ యొక్క పొడవు ఫోల్డింగ్ అలాగే క్లాత్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకే వైపు ఉండేలాగా చూసుకొని కుట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అలాగే 2 ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత వస్తుందో ఒకసారి టేప్తో చూసుకోండి. ఇది ఒక 2 లైన్స్ తక్కువ 7 ఇంచులు వచ్చింది. ఇదే 7 ఇంచులని ఇక్కడ మార్క్ చేసుకోండి. అంటే పొడవు కరెక్ట్గా రావాలి కదా, అందుకని ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చంక డౌన్ని మార్క్ చేసుకుంటాము. దీన్ని స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకొని చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. 3 ఇంచులు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ 36 కన్నా ఎక్కువ ఉన్నట్లయితే 3.25 అట్లా తీసుకోవాలి. 38 ఇంచెస్ ఉన్నట్లయితే 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నేను 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకొని ఇట్లా స్కేల్తో లైన్ని డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ని డ్రా చేసిన తర్వాత ఇప్పుడు డౌన్ మార్కింగ్ చేసాం కదా, ఈ పొడవు మనకి చంక రౌండ్ చూసుకున్నట్లయితే 8 ఇంచులు వచ్చింది కదా. ఈ 8 ఇంచులని ఇక్కడ పొడవు దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా ఎక్కడెక్కడికైతే 8 ఇంచులు వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేయండి. ఇలా మార్క్ చేస్తే చూడండి ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచెస్ మనకి ఎక్స్ట్రాగా ఉంది. ఒకవేళ మీకు ఇలా తెలియలేదు అనుకోండి, ఇక్కడ 9.5 ఇంచెస్ తీసుకున్నాం కదా, చెస్ట్ కొలత ఎంతైతే ఉంటుందో దానికి హాఫ్ ఇంచ్ వెనకాల నుంచి 2 ఇంచెస్ మైనస్ చేయండి. అలా మైనస్ చేసినా కూడా మీకు కరెక్ట్ కొలత అనేది వస్తుంది. అంటే ఈ రౌండ్ మన చెస్ట్ కొలత రౌండ్ మార్కింగ్ అనేది కరెక్ట్గా కలుస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర 1 ఇంచుతో ఒక మార్క్ చేసుకోండి. ఈ 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి చంక డౌన్ 3 ఇంచెస్ మార్క్ చేసాం కదా, అలాగే 8 ఇంచెస్తో మార్క్ చేసాం కదా డౌన్ అనేది, అక్కడికి ఈ విధంగా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న వైపుకి కొంచెం కిందికి వెళ్ళనియండి, ఎందుకంటే మనం పర్సనాలిటీ ఎక్కువైన కొద్దీ ఇక్కడ డౌన్ కూడా కొంచెం తగ్గుతూ రావాలి కదా, అందుకే కొంచెం ఒక పావు ఇంచు లేదా పావు ఇంచు కన్నా కొంచెం తక్కువ ఇంచు, ఒక 1-2 లైన్స్ లాగా ఇలా కొంచెం కరువు తీసుకొని మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ సైడ్స్ కూడా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు దగ్గర 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి డౌన్ తీసుకున్నాం కదా 8 ఇంచెస్, ఇక్కడికి మధ్యలో ఈ టేప్ని పెట్టి చూసుకోండి. ఇది 7 ఇంచెస్ వచ్చింది కదా, ఈ 7 ఇంచెస్కి మధ్యలో 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ డౌన్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఈ 3 డాట్స్ని కలుపుతూ ఫ్రంట్ పార్ట్కి లోతు ఉండేలాగా ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేస్తున్నాను కానీ ఫ్రెండ్స్ ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి లోతు అయితే కట్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే నేను కుట్టేటప్పుడు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది. ఎందుకంటే దీనికి ఒకవైపు సైడ్ జాయింట్స్ పడ్డాయి కదా, అందుకని కటింగ్ చేయట్లేదు, కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడం కోసం ఓపెన్స్ మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ చేసినట్లయితే ఇట్లా క్రాస్గా కనిపిస్తుంది కదా, లాగితే ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఒకవేళ మీరు స్ట్రైట్ కటింగ్ చేసినట్లయితే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా వేసుకొని కటింగ్ చేసుకోండి. క్రాస్ కటింగ్ చేసినట్లయితే ఇలా క్రాస్గా వేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను నెక్ రౌండ్ కట్ చేయలేదు కదా, ఈ నెక్ రౌండ్ దగ్గర షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ అనేది ఖచ్చితంగా ఈ క్లాత్ లోపల ఉండేలాగా చూసుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోండి. ఇలా వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసేయండి. ఇట్లా లైన్స్ని డ్రా చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ తీసివేయాలి. అలాగే ఈ షోల్డర్ లైన్ దగ్గర ఒక చిన్న డాట్ని నెక్ విడ్త్ దగ్గర ఇలా మార్క్ చేసుకోండి లైన్ని కరెక్ట్గా తెలవడం కోసం. ఇప్పుడు హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా హ్యాండ్స్కి ఈ విధంగా అయితే లోతుని డ్రా చేసామో ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా, అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా ఇట్లా ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ యొక్క నెక్ లెంత్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది ఫ్రెండ్స్. షోల్డర్ దగ్గర నుంచి 6.5 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోండి. నెక్ విడ్త్ వెనకాల 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా 2.5 ఇంచులు ఉండేలాగా చూసుకొని ఇక్కడ స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు మీకు ఆది జాకెట్తో కూడా ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ షేప్ని అనేది డ్రా చేసుకోవాలి. ఇందులోనే మీకు వీ నెక్ అలాంటివి కూడా డ్రా చేసుకుందామంటే డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అదే ఆది జాకెట్తో చూసుకున్నట్లయితే ఆది జాకెట్ యొక్క షోల్డర్ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అనేది మనం కటింగ్ చేసి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ మీదకి రావాలి. ఇలా నెక్ రౌండ్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రౌండ్ షేప్ ఎట్లయితే తీస్తామో ఆ పొడవు అనేది కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇలా చూసుకొని ఈ విధంగా నీట్గా పరుచుకోవాలి.
ఇలా నీట్గా పరుచుకుంటే ఇట్లా చేసినా కూడా మీకు నెక్ లెంగ్త్ అనేది వస్తుంది. ఆది జాకెట్తో కొలత చూసుకుందాం అనుకుంటే ఇక్కడ నేను నెక్ అనేది బాడీకి అద్దినట్టుగా ఉండేలాగా క్రాస్ అనేది తీసాను ఫ్రెండ్స్. అది ఎలా తీయాలనేది చెప్తాను. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత అలాగే 4 హుక్స్ల లెంగ్త్ వరకు చూసుకొని నెక్ దగ్గర నుంచి 4 హుక్స్ల వరకు ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోండి, హుక్స్ పట్టి కజ్జ పట్టి కుట్టడం కోసం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకోవాలి. పొడవు మార్క్ చేసుకోవడం కోసం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వైపుగా తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఎక్కడ వరకు అయితే కుట్టి ఉందో అక్కడ వరకు ఈ విధంగా బ్లౌజ్ని ఆది జాకెట్ని షోల్డర్ పైన కరెక్ట్గా సెట్ చేసుకొని పొడవు వరకు మార్క్ చేయండి. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి మార్క్ చేశాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా తెలియట్లేదు అనుకుంటే చెస్ట్ కొలత వచ్చేసి 36/4 చేస్తే 9 వస్తుంది కదా, ఈ 9 ఇంచెస్కి 4 ప్లేస్ చేయండి, 13 వస్తుంది. ఇలా మీరు 13 ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ డాట్ని మార్క్ చేసుకోవడం కోసం 36/10 చేస్తే 3.6 వస్తుంది కదా, ఇక్కడ 3.6 దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోండి. 3.6కి -1 ఇంచ్ చేస్తే 2.6 వస్తుంది కదా, ఈ 2.6ని ఈ 3.6 డాట్కి రెండు వైపులా ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను డాట్ మార్కింగ్ ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కట్ చేసేటప్పుడు కూడా స్ట్రైట్గా కట్ చేశారనుకోండి, కుట్టేటప్పుడు మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ డాట్ అనేది చెప్తున్నాను. మీకు కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను ఇది ఎలా ఉంటుందనేది. ఇప్పుడు సైడ్స్ వచ్చేసి ఆది జాకెట్ తీసుకొని షోల్డర్ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకి ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ 3 డాట్స్ని కలుపుతూ లైన్ని డ్రా చేసుకోవాలి. హుక్స్ పట్టి వైపు ఉన్న డాట్, అలాగే ఈ మెయిన్ డాట్ యొక్క డాట్స్, ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి ఖచ్చితంగా ఇలా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఈ క్రాస్ వరకు కూడా లైన్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే డ్రాయింగ్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇక్కడ 3 డాట్స్ అనేవి ఖచ్చితంగా కూడా స్ట్రైట్గా ఉండేలాగానే తీసుకోండి. అలాగైతేనే మీకు మెయిన్ డాట్ షోల్డర్కి స్ట్రైట్గా వచ్చి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా అయితే నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ 3 డాట్స్ దగ్గరికి వచ్చేసరికి వీటిని స్ట్రైట్గానే కట్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చిన్నగా ఖర్చులని కట్ చేసుకోండి, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి గుర్తుంటుంది. అలాగే నెక్ రౌండ్ బాడీకి అద్దినట్టుగా రావాలి అంటే ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ కరువు తీయండి. ఇలా తీసి మనం ఫ్రంట్ పార్ట్ని కుట్టామనుకోండి మనకి బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. లేదా ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు మనం డాట్స్ని స్టిచ్ చేస్తాం కదా, అప్పుడైనా కరువు అనేది తీయవచ్చు. ఇలా తీసినా కూడా మనకి బాడీకి అద్దినట్టుగా వస్తుంది. ఇప్పుడు 3 డాట్స్ని కలిపి మళ్ళీ కుట్టు వేసామనుకోండి, ఇలా షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత మనకి ఇలా పన్నా ఉన్న పీస్ ఉంటుంది కదా, తీసుకోండి. దీన్ని డబల్ ఫోల్డ్ వేసుకొని డబల్గానే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ పన్నా ఉంది కదా, నేను వెనకాల నడుం పట్టి కుట్టడం కోసం స్కేల్ విడ్త్ మందంతో తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి మళ్ళీ తీసుకుంటే 1.5 ఇంచు విడ్త్ ఉండేలాగా తీసుకోండి. ఇలా డ్రా చేసుకొని దీన్ని కట్ చేసేయండి. ఇది బ్యాక్ పార్ట్ నడుం బెల్ట్ కుట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలాగే ఒక హాఫ్ ఇంచు ఇంకొక లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే తిరగేస్తాం కదా ఈ బెల్ట్ని, ఒకటే లేయర్ మీద ఉంది కాబట్టి ఇంకా 3 లేయర్స్ని అటాచ్ చేస్తాం కదా, అలా లేయర్స్ని జాయిన్ చేస్తాం కాబట్టి ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ని తీసుకోండి. బ్యాక్ పార్ట్ దగ్గర నడుము యొక్క విడత ఎంత ఉందో చూడండి. ఇది 11 ఇంచెస్ ఉంది కదా, దీనికి 1 ఇంచ్ తగ్గించి 10 ఇంచెస్ విడత షేప్ బెల్ట్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ 2 ఇంచులు ఖర్చు తీసుకున్నాం కదా, లోపల వైపుకి 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఈ 1 to 8 inches మధ్యలోకి 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టి వైపుగా లెంగ్త్ మార్క్ చేసుకోవాలి. ఆది జాకెట్ని తీసుకోండి, లెంగ్త్ ఎంత ఉందో చూసుకోండి. ఇది హుక్స్ పట్టి వైపుగా 3 ఇంచుల లెంగ్త్ ఉంది. అలాగే సైడ్ వైపుగా పావు తక్కువ 3 ఇంచులు ఉంది. మధ్యలో 2.5 ఇంచులు ఉండేలాగా తీసుకుంటే సరిపోతుంది. హుక్స్ పట్టి వైపుగా 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. సైడ్ వైపుగా పావు తక్కువ 3 ఇంచులు. ఇక్కడ 2 ఇంచుల ఖర్చు మార్క్ చేసాం కదా, అక్కడ కూడా పావు తక్కువ 3 ఇంచులు ఉండేలాగా తీసుకొని మధ్యలో 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసాం కదా, అక్కడ 2.5 ఇంచులు ఉండేలాగా తీసుకొని ఈ 4 డాట్స్ని కలుపుతూ ఇలా లైన్ని డ్రా చేయండి. ఇలా లైన్ని డ్రా చేసినట్లయితే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా ఎలాంటి ముడతలు అనేవి లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank.